అవును గురూజీ. ఎగ్జాక్ట్‌లీ.
సైన్స్ అంతా అక్కడ ఉంటుంది, సైన్స్ అంతా అక్కడే ఉంటుంది.
అవును గురూజీ. ఆ క్వెషన్ జనరల్‌గా నాకు ఎప్పుడు తట్టలేదా? Good point Guruji.
Science develop అయ్యేది అక్కడే.
ఓకే.
ఎందుకు రాలేదు?
అంటే ఎంత టైమ్ స్పెండ్ చేయాలి గురూజీ? ఇప్పుడు మనకు క్వెషన్ వచ్చిందండి. అంటే ఇప్పుడు
ఇప్పుడు మీకు అవసరం ఉండదు. ఇప్పుడు నేను చెప్పేస్తా కదా ఆన్సర్.
ఓకే.
సో మీకు అవసరం ఉండదు దాన్ని ప్రతిసారి దాన్ని ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు అనుకోవాల్సిన అవసరం ఉండదు. అందుకే గైడ్ చేసే వ్యక్తులు ఉండేది. ఇప్పుడు ఏ అంశంలోనైనా సరే ట్రైన్ చేసే వ్యక్తులు మీకు ఎలా ఉంటారు?
ఓకే గురూజీ.
వాళ్ళు ఏం చెప్తారు? ఇప్పుడు ఓడిపోయామనుకో, ఒక స్పోర్ట్ ఉంది, టెన్నిసో షటిలో క్రికెటో ఉందనుకోండి, ఆ కోచ్లు ఉంటారు కదా, స్పోర్ట్స్కి సంబంధించిన కోచ్లు ఉంటారు కదా, స్పోర్ట్స్కి సంబంధించిన కోచ్లు దేని మీద ట్రైనింగ్ ఇస్తారు చెప్పండి?
హ్మ్. హ్మ్. మనం ఒకే షాట్‌ని బాగా ఆడటం మీద ట్రైనింగ్ ఇస్తే స్పాట్‌లో ఉన్నప్పుడు అదొస్తే మనం బాగా
బాగా ఆడడం మీద ట్రైనింగ్ ఇవ్వరు.
హ్మ్.
ఎలా ఆడితే నువ్వు ఓడిపోతావో దాన్ని చెప్తారు వాళ్ళు.
ఓకే. స్ట్రాటజీ అండి.
అర్థమైందండి? వాళ్ళు ఏమి బాగా ఆడితే నువ్వు బాగా ఆడతావో బాగా ఆడవో అనేది వాడు చెప్పడు.
యాహ్! హ్మ్. హ్మ్.
బాగా ఆడడం బాగా ఆడలేకపోవడం అనేది నీ సామర్థ్యం. కానీ దాని విషయంలో వాళ్ళు ట్రైన్ ఇవ్వరు. వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చేది దేని మీద, ఎవడైనా సరే, ఏ కోచ్ అయినా సరే, ఎలా ఆడితే, ఎలా నువ్వు స్పందిస్తే ఓడిపోతావు,
హ్మ్. హ్మ్.
ఈ ఓటమికి గల కారణాలేంటి, అవి చెప్పడానికే కదా కోచ్లు, గురువులు, ట్రైనర్స్ ఇవన్నీ ఎంతమంది ఉంది, ఈ వ్యవస్థ ఉంది.
హ్మ్. హ్మ్. అవును గురూజీ. యాహ్!
సో నేను
అవి
నేను ఒక లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్గా నేనేం గైడ్ చేస్తాను, మీరు ఎలా లా లా ఆఫ్ అట్రాక్షన్ మీరు చేసేవాళ్లే.
అవును.
ఇప్పుడు మీకు ఏంటంటే ఇది నేను చేసేవాడినే కదా అనిపిస్తుంది మీకు.
హ్మ్.
ప్రతి ఒక్కడు భూమి మీద ఉన్నవాడు ప్రతి ఒక్కడు లా ఆఫ్ అట్రాక్షన్ చేస్తాడు.
అవును గురూజీ.
పసితనం దగ్గర నుండే మొదలు పెడతాడు వాడు లా ఆఫ్ అట్రాక్షన్ చేయడం.
అవునండి. అవును.
మధ్యలో మర్చిపోతాడు, మాన్యువల్గా దిగుతాడు. మళ్ళీ మా అలాంటి వాళ్ళు వచ్చి ప్రేరేపిస్తే అప్పుడు మళ్ళీ అవును కదా నిజమే కదా లా ఆఫ్ అట్రాక్షన్ దగ్గర వద్దాం అనుకుంటారు. ఇవన్నీ కూడా మీరు గతంలో చేసినవే. ఇప్పుడు ఏంటి, సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారంగా ఒక మెథడ్ని మీకు అందిస్తూ లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా చేస్తే జరగదో, లా ఆఫ్ అట్రాక్షన్ ఎలా చేస్తే అవదో, లా మనకి ఈ ఏ విధంగా ఫెయిల్ అవుతాము, ఎలా చేస్తే ఫెయిల్ అవుతాము అవే చెప్పడానికే ఈ ప్రోగ్రామ్.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే గురూజీ.
అర్థమైందండి?
యాహ్! యాహ్! అర్థమైంది గురూజీ.
Any coach, any guide, any trainer, any గురువు మీకు ఏం చెప్తాడు?
హ్మ్. హ్మ్.
అల్టిమేట్గా ఆధ్యాత్మికం చెప్పాలనుకోండి, ఆధ్యాత్మికంలో ఏం చెప్తాడు? ఇది ఆధ్యాత్మికం కాదు అని చెప్తారు.
అవునండి. అవును.
ఏది ఆధ్యాత్మికమో చెప్పడు.
అర్థమైందండి? ఇది ఆధ్యాత్మికం కాదయ్యా, ఇది ఆధ్యాత్మికం కాదు, ఈ పద్ధతి ఆధ్యాత్మికం కాదు, ఈ ఆలోచన విధానం ఆధ్యాత్మికం కాదు, ఈ విధమైనటువంటి కర్మాచరణలు ఆధ్యాత్మికానికి సంబంధించినవి కావు.
హ్మ్.
ఇదే చెప్తాడు గురువు.
అవును గురూజీ.
ఏ ట్రైనర్ అయినా సరే ఏం చెప్తాడు? ఇలా ఆడితే ఓడిపోతావు, ఇలా గనక నువ్వు బాక్సింగ్ దానిలోకి వెళ్ళి ఇట్లా ఇట్లా అంటుంటే వాడు గట్టిగా మొహం మీద తంతాడు, దెబ్బకి కింద పడతావు, నాకౌట్ అవుతావు. So you have to be like this.
అవును గురూజీ.
ఇలా పెట్టు, నువ్వు ఇట్లా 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 అన్నావంటే మొహం మీద తంతాడు, ఫస్ట్ పంచ మొహం మీద పడుతుంది.
అవును గురూజీ. ప్రొటెక్ట్ చేసుకోవాలి. <chuckles> అవును గురూజీ.
సో ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, గట్టిగా పెట్టుకోవాలి, తగలకూడదు.
అవును.
మళ్ళీ ఇక్కడ తగిలితే మళ్ళీ మొహానికి మన చేతిలో తగులుతాయి. So you have to be like this.
<chuckles> అవునండి. అవును.
ట్రైనింగ్ అంటే ఏంటి? అదే, నువ్వు ఎలా చేయకూడదు, ఎలా ఉండకూడదు, ఎలా చేస్తే నువ్వు ఓడిపోతావు, ఎలా చేస్తే నువ్వు గెలవలేవు, అది చెప్పడమే ట్రైనర్స్. ఏ ఫీల్డ్ అయినా అదే సేమ్. తప్పులు చెప్పడమే, ఇది తప్పురా, ఇది ఇది తప్పు, ఇలా చేయొద్దు, ఇలా చేయకూడదు అని చెప్పడమే ట్రైనర్స్ కానీ, ప్రాక్టీస్ గురువులు కానీ, కోచ్లు కానీ, గైడ్లు కానీ ఎవరైనా సరే ఇదే చెప్తారు. సో నేను మేనిఫెస్టేషన్ మీరు బాగా చేయడం కోసం నేనేం చేస్తాను, మేనిఫెస్టేషన్ ఇలా చేయాలని చెప్పను.
అదే గురూజీ.
మేనిఫెస్టేషన్ ఎలా చేస్తే మిస్టేక్ అవుతుంది, ఎలా చేస్తే మనం చేయలేము, ఎలా చేస్తే పాజిటివిటీని క్రియేట్ చేయలేము, ఎలా చేస్తే అట్రాక్షన్ క్రియేట్ చేయలేము, ఆ విషయాలు చెప్తాను.
ఓకేనండి.
అర్థమైందా?
అర్థమైంది గురూజీ.
సో మేనిఫెస్టేషన్ ఎలా చేస్తే ఎందుకు ఫెయిల్ అవుతుంది, మనకు ఆ ఎనర్జీ స్థాయిని మనం అంచనా వేయలేకపోవడం. ఏ మ్యాన్ ఏ స్థాయిలో నేను మేనిఫెస్టేషన్ చేస్తున్నానో ఆ ఎనర్జీ స్థాయిని అంచనా వేయకుండా మేనిఫెస్టేషన్ చేస్తాం కాబట్టి అది ఫస్ట్ పాయింట్ ఫెయిల్యూర్కి.
ఓకేనండి.
రెండో పాయింట్, అసలు దేనికి మేనిఫెస్టేషన్ చేస్తామో తెలియదు. దేనికి మేనిఫెస్టేషన్ చేయాలి, మేనిఫెస్టేషన్ యొక్క పర్పస్ ఏంటి, మేనిఫెస్టేషన్ వల్ల ఏ అంశాలు మనకు కలుగుతాయి, ఇవి తెలియదు. అలా తెలియకుండా ఏదేదో ఏదేదో చేసేస్తాం కాబట్టి అది సెకండ్ ఫెయిల్యూర్.
ఓకే గురూజీ.
అర్థమవుతుందండి? ఈ ఈ అంశాలను మీరు అర్థం చేసుకొని ప్రాపర్ మేనిఫెస్టేషన్ మనం చేయగలగడానికే ఒక ప్రాసెస్, ఒక మెథడ్ మీకు step by step step by step అందించుకుంటూ వెళ్తాం.
అర్థమైంది.
దీని ద్వారా మీరు ప్రాపర్గా పర్ఫెక్ట్గా మేనిఫెస్టేషన్ చేయగలుగుతారు, పర్ఫెక్ట్గా రిజల్ట్స్ని అందుకోగలుగుతారు. హండ్రెడ్కి థౌజండ్ పర్సెంట్ రిజల్ట్స్ని మీరు ఈజీగా క్రియేట్ చేయగలుగుతారు.
ఓకే.
మీకు కావాల్సినటువంటి వెదర్ని మీరు క్రియేట్ చేయగలుగుతారు.